హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. సో ఈ రోజున మార్చి 8వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఏ జిల్లాలో వరకు అయితే ముందుకైతే వస్తుంది అనే విషయాలు వచ్చేసి చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. అలాగే వచ్చేసి మనకైతే నిన్న శుక్రవారం రోజున చాలా తక్కువ మంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి ఎందుకు ఇంత లేట్ అవుతుంది, దాంతోపాటు మనకైతే ఎవరైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన్న రైతన్నలు అయితే ఉన్నారో మనకు కూడా డబ్బులు అయితే వస్తా రాదని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎవరైతే రైతన్నలు వచ్చేసి మీరు పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటే మాత్రం వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే మనకి ప్రభుత్వం తరపున వచ్చేసి రైతులకైతే అండగా ఉండాలని గత ప్రభుత్వం నుంచి వచ్చిన విధంగా మనకైతే తెలిసిందే కదా. గతంలో కూడా మనకైతే బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకైతే అండగా వచ్చేసి పెట్టుబడి సాయం కింద మనకైతే 10,000 రూపాయలు అయితే ఇచ్చింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామని గతంలో మనకైతే హామీ ఇచ్చిన విధంగా తెలిసిందే కదా. సో తెలిసిన విధంగా మనకైతే జనవరి 26వ తారీఖున సీఎంగా రేవంత్ రెడ్డి గారు వచ్చేసి మనకైతే ఏదైతే రైతు భరోసా పథకం ఉందో ఈ పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగిందండి. పథకం ప్రారంభించిన తర్వాత మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా వెంటనే విడుదల చేస్తామని చెప్పారు. దాంతోపాటు విడుదల చేయడం కూడా మనకైతే మనకి జనవరి 27వ తారీఖున విడుదల చేశారండి. కానీ రైతులకైతే దాదాపు ఇప్పటివరకు చూసుకుంటే మనకి 3,230 కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేసినట్టు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి నిన్ననే. ఎందుకంటే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బంది వల్ల వచ్చేసి మనకైతే రైతులకైతే కొంచెం లేట్ అవుతుంది అని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి ఈ రోజు కూడా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన 6 ఎకరాలు, 7, 8 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే మనకి రేపు సోమవారం రోజు నుంచి అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వస్తాయట. రేపు శనివారం, మనకి ఈరోజు శనివారం ఉంది కాబట్టి సోమవారం వర్కింగ్ డే నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే 6, 7, 8 ఎకరాలు కలిగి ఉన్న వారికి డబ్బులు అయితే వస్తాయి. ఈ రోజున వచ్చేసి 6 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అనడం అయితే జరిగిందండి. సో ఈ రోజున ఎవరికైతే వస్తుందో 6 ఎకరాల వారు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే నిన్న వీడియో కింద వచ్చేసి చాలామంది రైతులకైతే డబ్బులు వచ్చాయని కామెంట్ అయితే చేయడం అయితే జరిగిందండి. దాంతోపాటు రైతు భరోసా కొనసాగుతుంది కాబట్టి ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.